పూర్తి నువ్వు పూర్తి మమేకం కావాలి.
వాళ్ళ ఆయన వాయిస్ తీసుకోవాలా? వాయిస్ తీసుకుంటాడు.
ఆయన వయసా?
ఆయనే వాయిస్.
ఎక్కువ వస్తాయి.
సార్, సార్, అన్న, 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 పట్టుకో, పట్టుకో. అది.
ఓకే.
కాదు, నంద్యాల రూరల్ తహసీల్దార్ అన్నమాట.
మోటార్ సైకిల్ తీసుకోపోరా. అటు నడుచుకుంటే పోయి లేట్ కాదు వాళ్ళకి.
సురేష్, చేశారా? రిపోర్ట్ అయిపోయింది కదా? మొత్తం అన్ని చేసేస్తే బెటర్. వీళ్ళు
వెళ్ళాల్సిందే.
మేడం, మా రిక్వెస్ట్ మా రిక్వెస్ట్ ఏమంటే, కానాల గ్రామంలో పడిన వరి పంట డ్యామేజ్ అయిన ప్రతి రైతు పొలం దగ్గర పోయి వీళ్ళు ఎంట్రీ చేసుకోవాలని మేము మా రిక్వెస్ట్.
మీకు ఏమంటే, ఇద్దరు తలార్లు. ఖచ్చితంగా అండి,
అంటే ఖచ్చితంగా. అదే ప్రతి ఒక్కళ్ళు కూడా.
మాక్సిమం 24 గంటల లోపే మేము ప్రతి ఒక్కరి దగ్గర మేము టీంలను వేస్తాం, ఈ రెండు టీంలుగా. వాళ్ళు వెళ్ళి ప్రతి ఒక్క రైతు దగ్గర అక్కడ పెట్టి అక్కడ ఫోటో తీసి అప్డేట్ చేస్తారు. క్రాప్ డ్యామేజ్ అన్న రిపోర్ట్ పెట్టారు.
అదే.
సురేష్, అది చూసుకోండి. అంటే ఊరికి ఒక అగ్రికల్చర్ అసిస్టెంటే ఉన్నారు కాబట్టి.
మనకు ఇంతకుముందు ఇద్దరు ఉండేవాళ్ళు.
సార్, సార్.
ఒకరిని ఎక్కువ యాడ్ చేశాను.
డ్యామేజ్ ఎక్కువైంది.
అది ఒకరిని యాడ్ ఇచ్చాను మన దగ్గర.
అవును సార్, ఉన్నాను సార్.
ఇద్దరు ఉంటారు. తర్వాత వీళ్ళు రెవెన్యూ తరపున ఇద్దరేమో ఉన్నారు, నలుగురు.
అవును సార్, అవును సార్. క్రాప్ డ్యామేజ్.
ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలి.
ప్రతి ఒక్కరు, ప్రతి రైతు.
మీరు స్టార్ట్ చేసేయండి.
ఉన్నారు సార్, మన తలార్లు
చేసింది నోట్ చేసుకోండి ముందు.
స్పాట్ వచ్చేసి సార్,
ఫార్మర్ దగ్గర passbook xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకోండి.
చింతకుంట్ల రోడ్లో ఉన్నాం సార్.
ఇమీడియట్గా స్టార్ట్ చేసి
చింతకుంట్ల road sir.
Polimera last gate.
Sir, sir, రండి సార్. ఇక్కడ.
బయటికి పోయి అన్ని అట్లనే ఉంటాయి నీళ్ళు. అవి పడిపోలే, ఏమో, మాది ఒకటే పడిపోయింది.
కాలువ తగ్గే వరకు నీళ్ళు.
పొలిమేరలో ఎక్కువ భాగం వరి పంట సాగు చేశారు. ఈ ముంద తుఫాన్ వలన చాలా పంట చాలా నీళ్ళ విరిగిపోయినది. 15 రోజుల్లో కోసుకుంటారు పంట అనేగా ఇప్పుడు అకస్మాత్తుగా ఈ తుఫాన్ రావడము, రైతులు ఆకస్మికంగా నష్టం జరగడము, చాలా ఇబ్బందులలో ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు స్పందించి, ఈ అధికారులు స్పందించి, ఇప్పుడు 24 గంటల్లో మన ముఖ్యమంత్రి గారు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు. కానీ 24 గంటల్లో రిపోర్ట్ ఇవ్వాలంటే ఇక్కడ సాధ్యమైన పని కాదు. చాలా వరకు మా ఊర్లో 6500 ఎకరాల పొలం పొలిమేరలో ఉంది కాబట్టి వాళ్ళు ఇద్దరు, రెండు, మూడు టీంలుగా, ఒక ఐదు, ఆరు టీంలు అయితే కానీ పని చేయగలవని నేను కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి కలెక్టర్ మేడం గారు మా ఊర్లో మొత్తం క్రాప్ పంట డ్యామేజ్ నమోదు చేసి అందరికీ నష్టపరిహారం అందించే విధంగా కోరుతున్నాను.
ఈ ఇటీవల మొంథా తుఫానుకు బాగా ఎఫెక్ట్ అయినాయి. అందులో భాగంగా పంటల్లో వరి, మొక్కజొన్న, తర్వాత పత్తి, ఈ పంటలన్నీ కూడా నీళ్ళన్నీ కూడా పొలాల్లో నిలబడి పూర్తిగా నష్టం వాటిల్లింది. వాటిపైన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి రైతు యొక్క పొలాన్ని కూడా పరిశీలించి పంట నష్టపరిహారపు జాబితాలు అనేవి సిద్ధం చేయడం జరుగుతుంది. మాకు యాప్ ఇచ్చారు. యాప్లో కూడా ప్రతి ఒక్కరి రైతు యొక్క ఆధార్ డేటాను తీసుకొని అన్ని కూడా డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. ఈ క్రాప్ ఎన్యూమరేషన్ చేసిన తర్వాత ప్రభుత్వం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడానికి ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ గారు పంపబడతాయని తెలియజేయడం. ఎవరైనా రైతులు వాళ్ళ వాళ్ళ నష్టపరిహారంకి సంబంధించినటువంటి వివరాలు కానీ వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి, విఆర్ఓ దగ్గర అందరూ కూడా తమ యొక్క జాబితాలు తయారు చేసేటప్పుడు రైతులందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.